సామాజిక మాధ్యమాలలో praveen pagadala మరణం గురించి భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. praveen pagadala అలాగే కత్తి మహేష్ శ్రీరాముణ్ణి, శ్రీరాముడి కుటుంబాన్ని దూషించిన వారెవరు బ్రతికి బట్ట కట్టినట్టు చరిత్రలో లేదు అంటూ కొంతమంది వీరి మరణాలను ఉద్దేశించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నటువంటి నేపథ్యంలో అసలు వీరు ఇటువంటి పోస్టులు పెట్టడానికి కారణం, అలాగే చనిపోయినటువంటి కత్తి మహేష్ గారు కానీ praveen pagadala గారు కానివ్వండి, మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు వారు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ మతాల ముసుగులో ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం praveen pagadala గారు ఆకస్మిక మరణం చెందారు.
నమస్తే.
ఆయన మరణం అందరినీ కలిచివేస్తోంది. అయితే ఆయన మరణం మీద మాత్రం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆయనది ప్రమాదవశాత్తు జరిగిన రోడ్ యాక్సిడెంట్ అంటూ కొంతమంది, లేదు లేదు ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి హత్య అంటూ మరికొంతమంది దాని మీద అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే praveen pagadala గారిని అలాగే కత్తి మహేష్ గారిని ఉద్దేశించి సోషల్ మీడియాలో రాముడి గురించి మాట్లాడిన వారు ఎవరూ కూడా బ్రతికి బట్ట కట్టినట్టు చరిత్రలో లేదు అంటూ వీరిద్దరిని, వీరు మాట్లాడినటువంటి కొన్ని మాటల్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి మేడం, ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ చేసేవారిని అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా మాట్లాడినటువంటి వీళ్ళ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? అసలు ఇప్పుడు సొసైటీ ఎలా తయారైంది అంటే ఏం చెప్తారు? ఈ మతం ముసుగులో ఏం జరుగుతుంది అసలు?
ఇవాళ మతం ముసుగులో ఏం లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ మతాన్ని కీర్తించుకుంటూ అతీత శక్తుల్ని ఆపాదించుకుంటూ రెండో మతం మీద దాడి చేయటం జరుగుతుంది. అలాగే ఈ మతంలో వీళ్ళు ఎలా అయితే వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకుంటారో అవతల వాళ్ళు వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకుంటారు. తప్పులేదు, ఎవరి మతం వాళ్ళకి గొప్పది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, నా మతం గొప్పది అని గొప్ప మతం గొప్పగా చెప్పుకోవటానికి, గొప్పగా చేసుకోవటానికి వీళ్ళ దగ్గర వాదన లేక, పసలేక, సబ్జెక్ట్ లేక రెండో మతాన్ని తిట్టటం తిట్టటం ద్వారా, రెండో మతంలో లోపాలను ఎతకటం ద్వారా వీళ్ళ మతాన్ని గొప్పగా చేసుకోవటం మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడైనా సరే ఒక డిస్కషన్ చూడండి, వాళ్ళు మేధావులు అన్డౌటెడ్లీ. మరి మేధావులకి ఎందుకు వాళ్ళు రీసెర్చ్ చేసిన సబ్జెక్టు వాల్యుబులే కాదని ఎవరు అనట్లా. అది చెప్పే ప్రాసెస్లో దాన్ని సరిగా చెప్పకోకుండా ఎదురుగా కూర్చున్న వాళ్ళకి కొంచెం ఏదో అంటే నేను ఎప్పుడు చెప్తుంటా కదా, మా టంగుటూరు మిరియాలు తాటికాయలంతా అని, ఎవరికి వాళ్ళు అలాగే చెప్పుకుంటున్నారు.
అంటే మతాల ముసుగులో విద్వేషాలు రెచ్చగొట్టకపోతే వీరి ఉనికి ఉండదంటారా?
వాళ్ళు అలా నమ్ముతున్నారు. ఇప్పుడు ఇక్కడున్న హిందువులకి ఖచ్చితంగా ముస్లిం మతం, క్రిస్టియానిటీ ఈ రెండు వేరే దేశాల నుంచి వచ్చినాయి అనే భావన ఉంది వీళ్ళకి, ఈ దేశంలో కాదు అని అని ఉంది. అంటే ఒక్కటి ఇక్కడ మనం కాంట్రడిక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే, సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత అసలు మన భారతదేశంలో ఉన్న వాళ్ళ జీన్స్ సౌత్ ఆఫ్రికాలో వాళ్ళతో మ్యాచ్ అవుతుంది. అంటే మన four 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 fathers ఎవరైతే ఉన్నారో సౌత్ ఆఫ్రికా వాళ్ళు, ఇక్కడ వాళ్ళం కాదు. అంటే సృష్టి ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి, ఇంకొక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళుతూ ఉంటుంది. కాలంతో పాటు సంస్కృతులు, సంస్కారాలు అన్నీ మారుతూ ఉంటాయి.
అంటే నానాటికి మనుషుల్లో క్రూరత్వం పెరుగుతుంది.
మారిన
కానీ ఆహా, ఇది ఎందుకన్నా అంటే మేడం, praveen pagadala గారు మరణించారు.
ఆహా ఈ ఈ ఈ
ఒక మరణించిన వ్యక్తి గురించి అలా మాట్లాడడం నెటిజన్లు చేస్తున్న తప్పు అయితే
ఆహా నేను ఇది ఇవన్నీ జరగడానికి మూర్ఖత్వమే కారణం అంటున్నా. ఈ మూర్ఖత్వం ఎందుకుంటుంది అంటే, ఇవాళ మనం సౌత్ ఆఫ్రికా నుంచి మనం ఇక్కడికి వచ్చాము, మన ముత్తవ్వలు ముత్తవ్వలు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము అంటే దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకు సిద్ధంగా లేరంటే, ఇప్పుడు నేనేమంటా, నాది ద్రవిడ జాతి, ఈ దేశం ద్రవిడులది, హిమాలయాల వరకు ద్రవిడులే ఉన్నారు ఒకప్పుడు. ఆర్యులు వచ్చారు, వచ్చి మనల్ని ఈ మూలకి నెట్టారు అనేది నేను నమ్ముతా.
ఓకే.
దీన్ని మేము ద్రవిడులమే అనిపించుకోవటం ఇష్టం లేని బ్రాహ్మలు కొంతమంది కానీ ఇంకొకరు ఇంకొకరు ఏమంటారు, ఏమీ కాదు, ఆర్యులు ఎక్కడి నుంచో రాలేదు, అసలు ఈ దేశం ఆర్యులది. ఒక దేశంలో ఎట్లా అయితే సంస్కృతి సంస్కారము ఇవన్నీ ఉన్నవాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఈ ద్రావిడులు అంటే అనాగరికులు, నల్లగా ఉండేవాళ్ళు, ఏంటి కంపు చర్మాల వాళ్ళు, కంపు శరీరాల వాళ్ళు. మొన్న ఎవరు అన్నారు కదా నార్త్ వాళ్ళు, దక్షిణాది వాళ్ళు చూస్తేనే డోకు వస్తుంది, వాంతులు అవుతాయి, వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి వచ్చే చెమట కంపు భరించలేము అని చెప్పి మొన్న ఈ మధ్య ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు. అట్లా అనుకుంటారు. అంటే ఒక దే నేనేమంటున్నా, సైన్స్ చెప్పిన దాని ప్రకారం మనం ఎక్కడో సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చారని నేను అంటున్నా. కానీ ఇక్కడున్న వాళ్ళు ఏమంటున్నారు, కాదు కాదు ఇక్కడే పుట్టాము, శుద్ధ సోత్రియ వంశం మాది, మేము నిప్పులు గడిగే వంశంలో పుట్టాము అని చెప్పి బ్రాహ్మలు అంటారు. ఇట్లా అంటే రకరకాల వాదనలు, వాద సంవాదాల మధ్య మన మనం ముందుకు వెళ్తున్నాం. ఈ వెళ్ళే ప్రాసెస్లో క్రిస్టియానిటీని ముస్లింని ఈ దేశం మతాలు కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఫస్ట్ ముస్లింలు దండెత్తుకుని వచ్చి ఈ దేశంలో ముస్లిం మతం చేద్దాం అనుకున్నారు ఈ దేశాన్ని. తర్వాత క్రిస్టియన్స్ వచ్చారు, ఇది బ్రిటిష్ వాళ్ళ పేరు పేరుతోటి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఈ విధంగా మనని
పాలించాలనుకున్నారు, వ్యవహారాలు మన
పాలించాలనుకున్నారు, మన మీద రుద్దాలనుకున్నారు. అలాగే వాళ్ళ మతాన్ని తీసుకొచ్చి మన మీద రుద్దారు అని చెప్పి మాట్లాడుతున్నారు. మనం వాస్తవంగా తీసుకుంటే నిజంగా ఈ దేశం మొత్తంలో ముస్లింలు ఎక్కువ కాలమే పరిపాలించారు, ఎక్కువ బలంగా కూడా ఉన్నారు. అక్కడక్కడ మన రాజులు కొంతమంది చాలా రోజులు అసలు పదిహేడు సార్లు దండయాత్ర చేశాడంటేనే అర్థం చేసుకోవచ్చు మనం ఎంత బలంగా ఉన్నాము. సరే, తరువాత వాళ్ళు బలవంతులయ్యారు. బలవంతులైనప్పుడు నిజంగా వాళ్ళు మతాన్నే ఇంపోజ్ చేయదలుచుకుంటే ఈ దేశం మొత్తం ముస్లిం దేశం అయ్యి ఉండేది. అలాగే క్రిస్టియన్స్ వచ్చారు, లేటుగా వచ్చారు వాళ్ళు, పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాతే కదా వచ్చారు బ్రిటిష్ వాళ్ళు. నిజంగా వాళ్ళు మొత్తం మతాన్నే రుద్దాలి అని అనుకుంటే గనక మతాన్నే రుద్దేవాళ్ళు కదా.
అలా రుద్దకుండానే కదా మేము పోరాటాలు చేస్తుంది అంటున్నారు కదా కొంతమంది.
ఎవరు ఎవరు పోరాటం చేశారు? స్వాతంత్ర పోరాటం చెయ్యని వాళ్ళు ఈ
రజాకర్లకు వ్యతిరేకంగా నైజాం నిజాం ప్రభుత్వంలో
లేదు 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 మీరు ఈ కట్టుకథలు చెప్తే వినటానికి నేను కూర్చొని, నాకు చరిత్ర కొంచెం తెలుసు, మీకు తెలియదని కాదు. అసలు ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ పుట్టింది. ఆ ఆర్ఎస్లో నుంచి ఆర్ఎస్ఎస్లో నుంచి ఒక భాగం జనసంఘ్, జనసంఘ్లో నుంచి ఇంకొక భాగం అసలు ఇప్పుడు జనసంఘ్ లేదు, అది ఆ జనసంఘే పూర్తిగా రూపం మార్చుకుని బీజేపీ అయింది. ఇవాళ వీళ్ళు మాట్లాడే ఈ బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మేము నిజాంకు వ్యతిరేకంగా మా పోరాటం చేశాము, మతానికి వ్యతిరేకంగా పోరాటం చేశాము అని చెప్పారు. కానీ ఆ రోజు నిజాం వ్యతిరేక పోరాటం వీళ్ళు చేయలేదు. ఫస్ట్ పాయింట్ అది నో నోట్ చేసుకోవాలి. వీళ్ళు చేయలే, అది చేసింది కమ్యూనిస్టులు చేశారు. ఈ కమ్యూనిస్టులు దేనికోసం చేశారు? నిజాం ప్రభు పరిపాలించినంత కాలం పరిపాలించి పరిపాలించి చివర్లో రజాకార్ అనే వ్యవస్థని, అంటే ఈ పట్టాదారులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డబ్బులు వసూలు చేసేవాళ్ళు. ఆ వసూలు చేసే వాళ్ళని పట్వారీలు, వాళ్ళు వసూలు సరిగా చెయ్యట్లేదని చెప్పి నిజాము ఒక రజాకారు వ్యవస్థని స్థాపించాడు. ఈ రజాకారు వ్యవస్థలో అందరూ ఉన్నారు, కాకపోతే ఇక్కడ వీళ్ళు ఇంత మాట్లాడడానికి ఆస్కారం వచ్చింది ఏంటి అంటే, అయితే ఈ ఈ రజాకారుల మొత్తానికి ఈ వ్యవస్థకి కాసిం రజ్వీ నాయకత్వం వహించాడు. కానీ ఆ సైన్యంలో అన్ని మతాల వాళ్ళు అందరూ ఉన్నారు. సరే, అది వేరే విషయం. అయితే దీన్ని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, కమ్యూనిస్టులు చేసింది రైతాంగ పోరాటం. ఇప్పుడు ఆ రోజు రైతులకి పొలాలు ఉండేవి కాదు, కేవలం పట్వారీలకే పొలాలు ఉండేవి. రెడ్లకి అంటే పెద్ద పెద్ద రెడ్లకి పట్వారీలకే పొలాలు ఉండేవి. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ ఈ పొలం మొత్తం నిజాం కిందే ఉండేది, అంటే ప్రభుత్వ భూమి ఇదంతా. దీనిలో ఈ ఏ ఊర్లో అయితే ప్రభుత్వ భూమి ఉందో ఆ ఊర్లో ఉన్న రైతులు పండించాలి. ఆ పండిన పంట శిస్తు కింద కప్పం కింద నిజాం దగ్గరికి పంపించాలి. ఈ పంపించే ప్రాసెస్లో వాళ్ళు కొంత కొట్టేయాలి పట్వారీలు. ఇలా జరుగుతూ ఉంది. ఎప్పుడైనా పంటలు పోయినా కానీ, వాళ్ళకి తినటానికి తిండి ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళని ఏమైనా సరే ఇవ్వాల్సిందే అని కూర్చునేవాళ్ళు. అయితే పైగా ఇక్కడ ఇంకొక వ్యవస్థ ప్యారలర్గా ఏం సాగింది అంటే, నీ బాంచం దొరగా కాలు మొక్కుతా అనే ఒక వ్యవస్థ తెలంగాణలో ఉంది. అది నిజాంకిన్ను ఈ ఈ ఈ ఊర్లలో ఉండే వ్యవస్థకి డైరెక్ట్ లింక్ లేదు. ఈ ఊర్లలో ఉండే వ్యవస్థకి లింక్ ఎవరికి ఉందంటే ఈ పటేల్ పట్వారీలకు ఉంది. ఇప్పుడు పటేల్ పట్వారీలు రోడ్డు మీద వస్తున్నారు అనుకోండి, ఎవడో నడవటానికి వీల్లేదు. ఒకవేళ నడిచినా కానీ చెప్పులు వేసుకుని ఉంటే కనుక అప్పటికి అసలు చెప్పులు కూడా ఉండేవి కాదు ఒక రకంగా. ఒకవేళ ఉంటే కూడా వాటిని తీసి చంకలో పెట్టుకోవాల్సిందే. అలాంటి వ్యవస్థ ఉండేది ఇక్కడ. ఈ ఈ నలిగిపోయే వాళ్ళు ఏ కులము అనేది సంబంధం లేదు, ఏ మతము ఏ కులం అనేది సంబంధం లేదు. ఆఖరికి ఈ పట్వారీ హిందువు అయినప్పటికీ ఇంకొక హిందూ రైతు హిందువు అయినప్పటికీ కూడా వాళ్ళకి సమాన ప్రతిపత్తి లేదు. అంటే అంత దారుణాలు జరిగాయి. దానికి వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు పోరాడారు. అలా వచ్చింది ఈ.
అంటే రజాకారులు అయితే ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం కానీ మతాలు మార్పిచ్చేటువంటి ప్రయత్నం కానీ చేయలేదంటారా?
మత అంటే ఎక్కడైనా ఒక చోట జరిగితే జరిగి ఉండొచ్చు. ఆయన అంబేద్కర్ని కూడా అడిగాడు నిజాం, నువ్వు మతం మారతాను అంటే గనక, అంటే ముస్లిం మతంలోకి వస్తాను అంటే గనక ఈ ఈ మొత్తం తెలంగాణలో అసలు ఈ బానిస వ్యవస్థలు లేకుండా చేస్తాను అని చెప్పి మాట్లాడిన మాట వాస్తవం. కానీ వాళ్ళు ఒక బార్గెనింగ్ కండిషన్లో చేసేవాళ్ళు తప్పితే ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా అన్నట్లు వాళ్ళు చేశారు. అసలు ఎవ్వరు ఏమి ఇంపోజ్ చేయకుండా ఉంటారు అంటానికి లేదు. ఓకే, అయితే ఇక్కడ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళైనా నమాజ్ చేసుకోవచ్చు, ఎవరైనా సరే, ఎంత పేదవాడైనా దర్గాకి వెళ్ళి మసీదుకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఎంత పేదవాడైనా చర్చికి వెళ్ళి ప్రా ప్రార్థన చేసుకోవచ్చు. కానీ ఒక్కటే తేడా ఏంటంటే హిందువుల గుళ్ళల్లోకి అణగారిన వర్గాల వాళ్ళని రానిచ్చేవాళ్ళు కాదు. అసలు వీళ్ళే ఒక గోడ కట్టేసుకున్నారు. ఈ గోడ కట్టేసిన తర్వాత ఈ గోడ లోపల మేము ఉంటాం, గోడ బయట మీరు ఉండాల్సిందే అన్నప్పుడు ఆ గోడ బయట ఉన్న వాళ్ళని ఎవరొచ్చి ఆకర్షిస్తే వాళ్ళకి ఆకర్షితులయ్యారు. అసలు దూరం చేసుకుంది మనం. ఈ ఈ ఆలోచన ఎప్పుడైతే హిందూ మతంలో ఉన్నాము అనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఈ ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అసలు ఇట్లాంటి విద్వేషాలు ఉండవు. మనమే వాళ్ళు అంటరాని వాళ్ళు, వాళ్ళు గుడికి రాకూడదు, వాళ్ళకి చదువు లేదు, వాళ్ళు శాస్త్రాలు చదవకూడదు, వాళ్ళకి అసలు చదువు ఉండకూడదు, ఒక్కవేళ చదువుకుంటానంటే నాలుకల మీద వాతలు పెడతాము, వేదాలు వింటామంటే చెవుల్లో సీసం పోస్తాము, ఇట్లాంటివన్నీ చరిత్ర ఉంది కదా, సాక్ష్యం ఉంది కదా. మరి మీరు ఇంత చేసిన తర్వాత వేరే మతంలోకి వెళ్ళారని యాడ్ అవటం దేనికి, వాళ్ళు ఎవరో తీసుకెళ్లారని యాడ్ అవటం దేనికి?